అనామిక మాటలకి జడ్జి గారుండి అదేంటమ్మా నీ కాళ్ళు పట్టుకోవాలా నీ భర్త అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి నాకు అని చెప్పి అనామిక అయితే గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అనామిక మాటలు వింటున్న జడ్జి అయితే షాక్ అయిపోయి అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నీ భర్త నీకు అవసరం లేదా అని చెప్పి అనగానే నా భర్తకి ఖచ్చితంగా శిక్ష పడాలి, శిక్ష పడితేనే తను మారతాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనామిక. అదేంటి నువ్వు శిక్ష పడకుండా, శిక్ష పడితే నీ భర్త నీ మీద ఇంకిత కోపాన్ని పెంచుకుంటాడు కదా అనగానే లేదు, ఖచ్చితంగా జైలుకు వెళ్ళి తీరాల్సిందే, జైలుకు వెళ్ళి వస్తేనన్నా మారతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నీ భర్త మీద నీకు ఇంకా నీకు నీ మీద నీ భర్తకి ఇంకా విరక్తి వస్తుంది కదమ్మా, జైలుకు వచ్చిన తర్వాత నీ మీద విముఖత కూడా వస్తుంది అని చెప్పేసి జడ్జి గారు అయితే చెబుతూ ఉంటాడు. అదంతా నాకు తెలియదు సార్, ఇంకా ఖచ్చితంగా కళ్యాణ్కి అయితే శిక్ష పడి తీరాల్సిందే, ఇంకా అనవసరంగా అక్రమ సంబంధం పెట్టుకున్న ఆ అప్పుకి కళ్యాణ్కి ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే, ఇంకా ఈ విధంగా నాలాగా ఇంకో అమ్మాయికి మాత్రం అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఇంకా నీతి వాక్యాలు చెప్తూ ఉంటుంది అనామిక. అనామిక మాట్లాడుతున్న మాటలు విన్న ఇంకా అప్పుకైతే చాలా కోపం వస్తుంది. ఆ అప్పుకు కూడా శిక్ష పడాలి అని చెప్పేసి అన్న మాటలు విన్న అప్పు అయితే చాలా కోపంతో రగిలిపోతూ తన వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇలాంటి సమస్య ఇంకెవరికి ఎదురు కావద్దు సార్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. తను అంత నీతిగా మాట్లాడడం గమనించిన ఇంకా కళ్యాణ్కి అయితే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా జడ్జి గారు మీరేం చేస్తారో నాకు తెలియంది, ఖచ్చితంగా కఠినమైన శిక్ష వేసి తీరాల్సిందే మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఇంకా నిర్ణయం తీసుకునే అవకాశం నాకు ఇస్తావా, లేదంటే అది కూడా నువ్వే చెప్తావా అని చెప్పేసి అంటూ ఉంటాడు జడ్జి. ఇంకా అలా అనగానే వెంటనే తను మూతి అలా తిప్పుకుంటూ సైలెంట్గా ఉండిపోతూ ఉంటుంది అనామిక. ఆ తర్వాత జడ్జి గారు ఉండి ఇంకా నీ భార్య మాట్లాడిన మాటల ప్రకారం మరి ఇంకా నువ్వేం ఆలోచిస్తున్నావు కళ్యాణ్ అని చెప్పేసి దుగ్గిరాల కళ్యాణ్ అయితే అడుగుతూ ఉంటాడు జడ్జి. ఇంకా అలా అడగగానే మరి కళ్యాణ్ ఏం సమాధానం చెప్తాడు? అనామిక వైపు పాజిటివ్గా మాట్లాడతాడా, లేదంటే అనామిక వద్దు నాకు విడాకులు కావాలని మాట్లాడతాడా, మరి ఏం మాట్లాడతాడు, ఇంకా కళ్యాణ్ ఏం నిర్ణయం తీసుకున్నాడు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.